Hi friends, welcome to my channel. మరి ఈరోజు అయితే కొండగట్టు ఆంజనేయ స్వామి హనుమాన్ పెద్ద జయంతి. మెల్లిమెల్లిగా ఈ కొండగట్టు క్షేత్రం మొత్తం కషాయ రంగులతో ఈ స్వాముల వార్లతో నిండిపోయింది.
మాల విరమణ టికెట్లు, దర్శనం టికెట్లు, ప్రసాదం టికెట్లు, కేశఖండనం టికెట్లు గేటు వద్ద గల బస్టాండ్ దగ్గరనే లభించును. కావున భక్తులు గమనించగలరు.
మరి ఈరోజు మాల విరమణ చేయడం కోసం అయితే స్వాములు ముందుగానే ఒక పదకొండు రోజులు లేదా ఇరవై ఒక రోజులు ముందుగానే మాల వేసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజలు నిర్వహించి ఈరోజు కొండగట్టులో మరి ఆంజనేయ స్వామి పెద్ద జయంతి సందర్భంగా ఎంతోమంది స్వాములు అయితే వారి యొక్క మాల విరమణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటారు. ఇక్కడ చాలామంది స్వాములు అయితే మరి ఆసిఫాబాద్ జిల్లా నుండి కొండగట్టు ప్రాంతానికంటే సుమారు ఒక నూట యాభై కిలోమీటర్ల దూరం పైగా ఉంటుంది. అంత దూరం నుండి కూడా పాదయాత్రతో స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు.
అమ్మ బస్సు ఉంది స్వామి, బస్ బస్సు.
ఇక ఈ ఆలయంకు సంబంధించి చారిత్రక విషయాల్లోకి వెళ్తే మాత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం తెలంగాణలోని జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామం గుట్టపైన వెలిసి ఉంది. జగిత్యాల నుండి పదిహేను కిలోమీటర్ల దూరం అయితే వస్తుంది కొండగట్టు పరిసర ప్రాంతానికి. ఒక నాలుగైదు వర్షాలు కొట్టిన తర్వాత వాతావరణం చాలా చల్లబడ్డ తర్వాత ఈ ప్రాంతాన్ని దర్శించుకుంటే మాత్రం లోయలు సెలయేర్ల మధ్యన ఉన్న కొండగట్టు ప్రకృతి పరంగానైతే చాలా బాగుంటుంది. మొత్తం ఒక కొండలంతా పచ్చబడి అడవులంతా పచ్చబడి చూడ్డానికైతే ఎంతో అందంగా కనబడుతుంది. దేవాలయ చరిత్ర చూసుకుంటే మాత్రం పూర్వము రామరావణ యుద్ధము జరుగు కాలమున లక్ష్మణుడు మూర్ఛ పొందుతాడు. ఆ సమయమున హిమాలయాల్లోని ద్రోణగిరి పర్వతాల్లో అరుదైన సంజీవని తెచ్చేందుకు హనుమంతుడు బయలుదేరుతాడు. అతడు సంజీవని తెచ్చు క్రమంలో ముత్యంపేట అను ఈ మార్గమున కొంత భాగం కొండలోని విరిగి పడింది అని ఆ ప్రాంతమే కొండగట్టుగా మారిందని ప్రజల నమ్మకం. అప్పటి నుండి కొండగట్టుగా పిలుస్తున్నారు. ఇక దేవాలయ చరిత్రలోకి వెళ్తే సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం కొడిమ్యాలలోని సింగం సంజీవుడు అనే యాదవుడు ఆవులు మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చాడు. ఆ ఆవుల మందలోని ఒక ఆవు తప్పిపోయింది. సంజీవుడు వెతికి వెతికి అలసిపోయి పక్కనే ఒక పెద్ద చింత చెట్టు కనబడగా సేద తీరడానికి ఆ చింత చెట్టు క్రింద నిద్రపోయాడు.
అప్పుడు ఆ యాదవుడికి కలలో స్వామివారు కనిపించి, నేను ఇక్కడ కోరంద పొదల్లో ఉన్నాను, నాకు ఎండ వాన ముండ్ల నుండి రక్షణ కల్పించు, నీ ఆవు జాడ అదిగో అని చెప్పి అదృశ్యమయ్యాడు. సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆవును వెతగా శ్రీ ఆంజనేయుడు కంటపడ్డాడు. తను జాడ చెప్పిన ఆవు అంబా అంటూ వచ్చింది. అప్పుడు తన సహచరులతో కలిసి స్వామివారికి చిన్న ఆలయం నిర్మించాడు. ఈ విధంగా ఈ గుడిని నాలుగు వందల సంవత్సరాల క్రితం ఒక ఆవుల కాపరి నిర్మించాడని చరిత్రకారులు చెబుతారు. ఇక ప్రస్తుతం ఉన్న దేవాలయమును నూట అరవై సంవత్సరాల క్రితం కృష్ణారావు దేశ్ముఖ్ చే నిర్మించబడింది అని చెప్తుంటారు. శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రత్యేకత పచ్చని కొండలు పరిసరాల్లో వెలవడమే కాక చూడ్డానికి కన్నులకు ఎంతో ఆహ్లాదపరంగా ఉంటుంది. పచ్చని అడవులు, ఎటు చూసినా పచ్చని అడవులు దర్శనమిస్తుంటాయి. ఆంజనేయ స్వామి దేవాలయానికి క్షేత్రపాలకుడిగా శ్రీ బేతాళ స్వామి ఆలయం కొండపైనే నెలకొని ఉంది. చాలామంది వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. స్వామివారి మాలధారణ చేసుకొని భక్తి శ్రద్ధలతో పూజించి మరి కొండగట్టు వచ్చి స్వామివారిని దర్శించుకొని మాల విరమణ చేస్తే తమకున్న కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో ఉంటామని స్వాముల వారి విశ్వాసం. ఎటు చూసినా కూడా ఈరోజు కొండగట్టు ప్రాంతం మాలధారణ చేసుకున్న స్వాముల వారితో మొత్తం కషాయ వర్ణంలోకి మారిపోయింది.
కొంచెం సైడ్ ఉండాలండి.